ఇంకో విధంగా లక్ష్మీదేవి పూజ గురించి చెప్పాలంటే మరొక కథ ప్రకారం సముద్ర మదన సమయంలో ధనలక్ష్మీదేవి సముద్రం నుంచి అవతరించింది. ఆ రోజు లక్ష్మీ పూజ చేసుకుంటే ఆర్థిక సంపద, శాంతి, ఆనందం లభిస్తాయని నమ్మకం. ఇప్పుడు మనం నరకాసురుని సంహారం గురించి తెలుసుకుందాం. దక్షిణ భారతదేశంలో దీపావళిని నరక చతుర్దశిగా కూడా పిలుస్తారు. అది కృష్ణుడు సత్యభామ కలిసి నరకాసురుణ్ణి సంహరించిన రోజు. ఆ విజయానికి గుర్తుగా దీపాలను వెలిగించి ప్రజలు సంబరాలను జరుపుకుంటారు. దీపావళి జరుపుకునే సమయం ఎప్పుడు వస్తుందో తెలుసుకుందాం. దీపావళి ఎప్పుడు కార్తీక మాసంలో అమావాస్య నాడు వస్తుంది. ఈ సంవత్సరం దీపావళి అక్టోబర్ 20వ తేదీ నాడు వస్తుంది. సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత ప్రశోదకాలంలో లక్ష్మీదేవిని పూజించడం శుభమని శాస్త్రాలు చెబుతున్నాయి.